హాయ్ అండి, welcome back to my channel. Sorry, ఈ మధ్యన చాలా వీడియోస్ లేట్గా వస్తున్నాయి, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, నాకు కుదరట్లేదు. ఈరోజు నేను వంకాయ పచ్చడి చేయబోతున్నాను. దానికోసం మనం వంకాయని ఇలా కాల్చుకోవాలి. అలాగే నేను ఒక టమాటాని కూడా కాల్చుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు దీన్ని పీలప్ చేసేసి దీని గుజ్జు అయితే మనం బయటికి తీసుకుందాం. చూసారా, ఈ విధంగా తీసేయాలన్నమాట. ఇది తొక్క కాదు, చూసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దానికోసం ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. అలాగే మన పచ్చిమిర్చి ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, బాగుంటుంది కాబట్టి. అలాగే కరివేపాకు కూడా. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే కాస్త ఉప్పు, అంటే మనం ఎంత తీసుకుంటాం అంత కొంచెం వేసుకోండి. అలాగే పసుపు వేసుకున్న తర్వాత దీన్ని మనం ఏమంటారు, కొంచెం నుజ్జు నుజ్జుగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చడి కదా. మనం స్పూన్తో కానీ లేదంటే మనకి ఈ పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితో చేసుకుంటున్నాను, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. చూసారా, ఇది అయిపోయింది అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక కళాయిలో ఆయిల్ తీసుకొని ఇంకా నార్మల్గా మనం తాలింపు వేసుకోవడమే. కాస్త జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. కాస్త చిటపట్లాడిన తర్వాత మనం ఆనియన్స్ ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక అవి కాస్త, మరీ ఎక్కువ వేగకూడదు, కాస్త వేగితే సరిపోతుంది. ఎందుకంటే ఆ పచ్చడితో వేగితే మళ్ళీ మనకి అది తినేటప్పుడు కొంచెం పచ్చిగా కూడా ఉంటేనే బాగుంటుంది. మరి ఎక్కువ వేగిపోతే దాని టేస్ట్ అంతగా బాగోదు. సో మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం కాబట్టి ఇందులో మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కాస్త వేగనివ్వండి అంతే. చూసారా, ఇదైతే కాస్త వేగేసింది. సో ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇలా దంచి పెట్టుకుని ఉన్నాయి కదా, ఆ వంకాయ టమాటా వేసేసి ఉల్లిపాయ అన్నింటికి పట్టేటట్టు బాగా కలుపుకోవడమే. ఇక్కడ నుంచి మన ప్రాసెస్ స్లో ఫ్లేమ్లో మనం బాగా కలుపుకొని దాన్ని కాస్త నూనెలో మగ్గిస్తే చాలు, మన పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు ఇంకా ఇందులో కారం సరిపోలేదు అంటే కారం కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ పిండుకుంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. నాకు అవసరం లేదండి, నేను జస్ట్ ఇలాగే మాత్రమే తింటాను.
సో ఇదైతే అయిపోయిందండి. ఎందుకంటే ఆయిల్ చూసారా మనకి పైకి తేలుతుంది. సో కర్రీ అయితే అయిపోయినట్టే. సో దీనికి కాంబినేషన్ నేను పప్పు అయితే చేశాను. పప్పు చారు అంటారు కదా, సాంబార్ కాదు, పప్పు చారు. సో పప్పు చారుతో తింటే ఇది చాలా బాగుంటుంది. చూసారా, ఇదైతే అయిపోయింది. సో ఇది పప్పు చారుతో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తినండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.